శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని అరవయవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. రోదస్తోయహృతా శ్రమేణ పథికా ఛాయాంతరో వృష్టితో భీతః స్వస్థగృహం గృహస్థమతిథి దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులచ్చ శిఖినం సీతావృతస్త్వం తదా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంబోరుహం. ఈ పైన శ్లోకంలో చెప్పిన ఆశ్రయాలు ఒక్కొక్కటి ఒక్కొక్క బాధను తొలగిస్తుంది. అయితే ఆ పరమేశ్వరుడి యొక్క పాదపద్మాలను ఆశ్రయించినట్టయితే సమస్త బాధలను ఆ పాదపద్మాలే తొలగిస్తాయి. అంతేకాక సమస్త సుఖాలను కలిగిస్తాయి. అదే మనం సర్వబాధాపశ్రమణం సర్వసౌఖ్యకరం నృణం సర్వదుఃఖాతి గో భవేత్ నభయం క్వచిదాప్నోతి అంటూ స్మృతి వాక్యాలు మనకి ఈ విషయాన్ని గుర్తు చేస్తాయి. ఇక శ్లోకంలోకి వస్తే రోదస్తోయకృతా, తోయేన అంటే జలం వేగంతో కొట్టుకుపోయేవాడికి రోదహ అంటే తీరం. జలంలో కొట్టుకుపోయేవాడికి తీరం కావాలి, తీరాన్ని ఆశ్రయిస్తాడు. శ్రమేణ పదికా ఛాయాంతరో, శ్రమతో నడితి వెళ్తూ ఉన్న బాటసారి పాదచారి ఏదైనా ఒక చెట్టు నీడ దొరికితే చాలు అంటే చెట్టు నీడను ఆశ్రయంగా కోరుకుంటాడు ఆ సమయంలో. వృష్టితో భీత స్వస్థ గృహం, వర్షంతో తడుస్తున్నవాడు. వృష్టి అంటే వర్షం, ఆ వర్షంతో తడిసి వర్షానికి భయపడుతూ ఉన్నవాడు ఏదైనా చక్కటి గృహం కావాలి కాసేపు ఆశ్రయం కోసం అని కోరుకుంటాడు. అలాగే గృహస్థమతిథి, గ్రామాంతరంలో ఉన్నవాడు, ప్రయాణంలో ఉన్న బాటసారి, ఆకలితో ఉన్న వ్యక్తి ఎవరైనా ఒక గృహస్థుడు అతిథిగా పిలిచి ఆ పూట భోజనం పెడితే బాగుండు అనుకుంటాడు. అలాగే దీన ప్రభుం ధార్మికం, కష్టాల్లో ఉన్న వ్యక్తి ధర్మాత్ముడైన ప్రభువు ఆదరణ కోరుకుంటాడు. దీపం సంతమసాకులచ్చ, గాఢాంధకారంలో ఉన్నప్పుడు దీపం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, దీపం యొక్క ఆశ్రయాన్ని కోరుతాం. అలాగే శిఖినం సీతావృతస్త్వం, శిఖినం అంటే అగ్నిని, సీతావృతస్త్వం అంటే హిమము చేత చలి చేత ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో అగ్ని యొక్క ఆశ్రయం కోరడమవుతుంది.
తదా ఆ విధంగా, చేత అంటే మనస్సు, సర్వభయాపహం సకల భయాలను తొలగించేది అయినా వ్రజసుఖం సుఖాన్ని పొందటం వేటి వల్ల జరుగుతుంది అంటే శంభోహో పదాంబోరుహం, ఆ శంభుడి యొక్క, శంభుడు అంటే సుఖాలను ప్రసాదించేవాడు, ఆయన యొక్క పాదాంబోరుహం పాదములు అనే పద్మముల యొక్క ఆశ్రయము మనకు సకల భయాలను సకల బాధలను తొలగించి సకల సుఖాలను ప్రసాదిస్తుంది అని ఇక్కడ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి విందాం. నీళ్లలో కొట్టుకుపోతూ ఉన్నవాడు, నదిలో కొట్టుకుపోతూ ఉన్నవాడు ప్రవాహంలో ఒడ్డును ఆశ్రయిస్తాడు. అలాగే ప్రయాణం చేత కాలినడక చేత అలసట పొందినవాడు చెట్టు నీడను, వర్షంలో బాగా తడిసి ఆ వర్షానికి భీతుడైన వాడు ఏదైనా ఒక గృహాన్ని వర్షంలో తడవకుండా ఉండటానికి, ఆకలి కొన్నవాడు అతిథిగా ఒక గృహానికి వెళ్ళగలిగితే బాగుండు అని. అలాగే ఎవరైతే పేదవాడుగా ఉంటాడో, కష్టాల్లో ఉంటాడో వాడికి ధర్మాత్ముడైన ప్రభువు ఆశ్రయం కావాలి అని. అలాగే గాఢాంధకారం చిమ్మ చీకటిలో ఉన్నప్పుడు ఒక దీపాన్ని, చలిలో ఉన్నప్పుడు అగ్నిని ఎలాగైతే ఆశ్రయిస్తామో అలాగా సమస్త భయాలను పోగొట్టునది, సకల సుఖాలను ప్రసాదించేది అయినా ఆ శంకరుడి యొక్క పాదపద్మాలను సదా ఆశ్రయించాలి అని మన మనస్సుకి శంకర్ల వారు ఈ శ్లోకంలో బోధ చేస్తూ ఉన్నారు.